ైజ్అలా మే పదకొండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు దేవుని వాక్యము సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై అశారు మొదటి వారు అనేకలు కడపటి వారగుదురు కడపటి వారు మొదటి వారగుదురు అవును వీసినందు ప్రియమైన వారులారా ఎటువంటి పరిస్థితి అయినా మార్చగల దేవుడు మన ప్రభువు మొదటి వారు కడపటి వారగుదురు కడపటి వారు మొదటివారుగా చేయును మనుషులకు అసాధ్యం కాని దేవునికి సమస్తమును సాధ్యమే అని యేసు చెప్పాను దేవుని వాక్యం సెలవిస్తుంది నీ చుట్టూ ఉన్న మనుష్యులు నిన్ను హేళన చేయాలని నిన్ను క్రింద త్రోయాలని చూస్తున్నారా నీ స్థితిని మార్చగల దేవుడు నీతో ఉన్నాడు కావున దిగులు చెందకు చివరగా ఉన్న నిన్ను అందరి ద్వారా చేయి విడవడిన నిన్ను ఆయన హెచ్చించగలడు కావున నీతి నిజాయితీ యథార్థత పరిశుద్ధత కలిగి జీవించదము ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్ను ఆమె ప్రేట్ మినిస్ట్రీస్ మీ సహోదరి ఆల్